Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్ అందమైన పెయ్య దూడతో అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి రైతు శ్రీనివాస్కు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు పెయ్యదూడతో అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ అయితే సెకండ్ లాక్టేషన్ అంట. ప్రస్తుతం 6 నుండి 7 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. రైతు పేరు శ్రీనివాస్, నెంబర్లు వచ్చేసి 6303695387. సెకండ్ నెంబర్ వచ్చేసి 9603086558. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్, రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంటున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ చేస్తారట. సో ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.